పందులను బలి ఇవ్వడం, అమావాస్య పౌర్ణమి రోజుల్లో గర్భగుడిల్లో నా కోసం శుద్ర శక్తులను ఆరాధించడం, ఎన్నో చేత పీడింపబడి ఎంతోమంది దేవతలకు మొక్కి చివరకు మెంటల్ హాస్పిటల్లో పెడదానన్నప్పుడు నేను ఫైనల్గా చనిపోదామని.
దయ్యాలు చేసేవాడు. వాళ్ళు
నేను ఎన్ని సంవత్సరములు పూజించినటువంటి దేవతలు ఏమయ్యారు, ఎంతమంది మాంత్రికులు చేసిన పూజలు ఏమైనాయి అని ఎన్నో నిద్రలేని రాత్రులు గడిచినప్పటి నుంచి కూడా ఎంత భక్తి శ్రద్ధలతో నిష్ఠాగరిష్టమైన కుటుంబంలో పుట్టిన కామపిశాచి ఎప్పుడైతే వచ్చిందో విపరీతంగా భయంకరంగా బాధిస్తూ వేధిస్తూ ఉండేది.
బ్రాహ్మణ ఈ వాడిని పెడుతూ
ఇలాంటి నిద్రలేని రాత్రులు ఎన్నో నేను ఎన్ని గుళ్ళు తిరిగినప్పటికీ కూడా, ఎంతమంది మాంత్రికుల దగ్గరికి వెళ్ళినప్పటికీ కూడా చాలామంది చెప్పేవారు తగ్గిపోద్దని.
గడిపాను.
కానీ ఏ క్షణంలో కూడా నాకు ఎన్నోసార్లు ఒక్కడైనాను దేవుడు లేడా ఇంకెవరు సందర్భాలు ఉన్నాయి.
చివరికి ఎన్నోసార్లు ఉండేది. అరిసిన
ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో నా సాక్ష్యంను మీ అందరికీ వినిపించుటకు సహోదరులు ELISHA గారి ద్వారా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చూపిన ప్రేమను బట్టి వందనాలు తెలియజేస్తున్నాము. నా పేరు తాళాబత్తుల సత్యబాబు, జి రాగంపేట, సామర్లకోట నుంచి 2 కిలోమీటర్ల దూరం. మాది విశ్వ బ్రాహ్మణ కుటుంబం. మా తల్లిదండ్రులు స్వతహాగా హిందువులు. మాది మా కుటుంబంలో 5 సభ్యులు ఉంటాం. మా సహోదరులు 4 ప్లస్ లాస్ట్లో చివరిగా ఒక చెల్లి ఉంది. చిన్నప్పటి నుంచి నేను కూడా హిందూ మతానుసారంగా ఎన్నో పూజలు చేస్తుండేవాడిని. ఫస్ట్ క్లాస్ నుంచి కూడా నేను దైవభక్తి విషయంలో ఆ తల్లిదండ్రుల ప్రోత్సాహాన్ని బట్టి ప్రతి రోజు కూడా దేవుని స్మరించనిదే నా దినచర్య ప్రారంభమయ్యేది కాదు. నేను 5th క్లాస్లో ఉండగా అప్పటి నుంచి నాకు దేవుని విషయంలో ఒక ఉన్నతమైన ఆలోచన ఉండేది. ప్రతిరోజు కూడా ఉదయకాల సమయంలో మా ఇంట్లో పాడి ఉండేది కాబట్టి ప్రతిరోజు ఒక గ్లాస్ పాలు తీసుకుని ఆ దేవుని గదిలోనికి వెళ్ళి, ఎందుకంటే మేము ఆరాధించే దేవుళ్ళు వీరభద్రులు. మా పెద్దల నుంచి మా పెద్దలు పితరులు కొంతమంది చనిపోయిన తర్వాత వాళ్ళు వీరభద్రులుగా అవతరించారని ఒక ఆలోచన భావం ఉండేది. వారినే మా ఇష్టదైవంగా మేము కొలుస్తూ ఉండేవాళ్ళం. ప్రతిరోజు ఉదయకాల సమయంలో పాలు తీసుకువెళ్ళి దేవుని దగ్గర పెట్టి అక్కడ ఫలాలు, పుష్పాలు ఇలాంటివన్నీ కూడా సమర్పించి నా దినచర్య ప్రారంభించేవాడిని. అది ఎంత నిష్టగా అంటే ఉదయకాల సమయంలో లేచి శుభ్రంగా స్నానం చేసి మడి కట్టుకుని ఎవరిని ముట్టుకోకుండా పూల కోసం చిన్న ప్రత్యేకమైన గార్డెన్ కూడా మా ఇంటి దగ్గర ఉండేది. ఎలా జరుగుతుంది? 10th class అయింది. 10th class first class వచ్చింది. అదేవిధంగా ఇంటర్మీడియట్ కూడా ఫస్ట్ క్లాస్. ఇంకా డిగ్రీ ఫైనల్ ఇయర్లో ఉన్నాను. ఉండగా నన్ను ఒక దెయ్యం అనేది, ఒక కామ పిశాచ్ అనేది నన్ను ఆవరించింది. అది ఎలా అంటే, మా నాన్నగారు విశ్వబ్రాహ్మణ కుటుంబం కాబట్టి ఆయన వడ్రంగి పని చేస్తూ ఉండేవారు. అప్పుడు 2000 సంవత్సరంలో రెండు ఎడ్ల బళ్ళు బాగా ఎక్కువ ఫేమస్గా ఉండేవి. దానికోసం ఆయన ఏం చేసేవారంటే చెట్లు కొని వాటిని పూటీలు ఆకులు అని చెప్పేసి చక్రానికి, రౌండ్ చక్రానికి అనువుగా కోయించడానికి కలప కొనేవారు అనమాట. చెట్లను కొనేవారు. ఆ చెట్లను కొన్ని దగ్గర కలప కోయించి అది బళ్ళు తయారు చేయడానికి ఉపయోగించేవారు. అలాగా చేస్తున్న సందర్భంలో ఒకరోజు ఏం చేశారంటే, ఆయన మా ఊర్లో రాగంపేట గ్రామంలో అత్తాకోళ్ళ చెరువు అని ఒకటి ఉంది. అక్కడ అత్తాకోడలు కలబడుకుని అందులో పడి చనిపోయారని, వారు దయ్యాలుగా అవతరించారని ఆ చిన్న నానుడు ఉండేది. సో ఆ గుట్టు మీదే మా నాన్నగారు ఆ చెట్లు కొనడం జరిగింది. నేను డిగ్రీ ఫైనల్ ఇయర్లో ఉండగా ప్రిపరేషన్ పర్పస్ హాలిడేస్ ఇచ్చారు. నేను ఇంటి దగ్గర ఉండేవాడిని. అప్పుడు మా నాన్నగారు ఏమన్నారంటే, బాబు కొద్దిసేపు నువ్వు ఆ చెట్ల దగ్గర కాపలా ఉండు, మేము ఇంటికి వెళ్ళి భోజనం చేసి మళ్ళీ వస్తాము అన్నారు. సరే అని చెప్పేసి నేను వాడికి వెళ్ళి కొద్దిసేపు కూర్చున్నాను. అక్కడ పల్లెటూరు వాతావరణం కాబట్టి చక్కని గాలి రావడంతో నేను ఆ మధ్యాహ్నం ఆ చెట్ల దగ్గరే పడుకుని పోయాను. ఇంతలో మా నాన్నగారు వచ్చి ఏం చేశారంటే, బాబు ఈసారి నువ్వు ఇంటికి వెళ్ళిపో అని చెప్పేసి నన్ను లేకపోతే ఇంటికి పంపిస్తారు. వాళ్ళు పని వాళ్ళు చేసుకున్నారు. సరే, అది 2000 సంవత్సరం కాబట్టి మంచి సమ్మర్ సీజన్ అనమాట, వేసవికాల సమయం. 2000 సంవత్సరంలో అందరూ కూడా బయట పడుకునేవాళ్ళు. అప్పుడు దోమలు కూడా అంతగా ఉండేవి కావు. అలాంటి సందర్భంలో నేను కూడా భోజనం చేసి పడుకున్నా. కానీ సాయంత్రం 7:30 సమయానికి నాకు తెలియని ఒక వ్యక్తి ఆకాశంలో ఎగురుతూ ఎలా ఉందంటే అది ఒక భయంకరమైన రూపం అన్నమాట. తెల్లని వస్త్రములు ధరించుకుని, అందవికారమైన మొహంతో, నల్లని ముఖంతో, ఎర్రటి కళ్ళతో, దాని చేతులు గోళ్ళ నుంచి రక్తం కారేదన్నమాట. అలాంటి అందవికారమైన ఒక మనిషి వచ్చి నన్ను ఏం చేసిందంటే, ఒక గ్రద్ద కోడిపిల్లని ఎలాగైతే ఆకాశంలో తీసుకెళ్ళిపోతుందో అలాగే నేను నిద్రలో ఉండగా నన్ను ఒక జబ్బ పట్టుకొని అది ఆకాశంలో అలా తీసుకుపోతూ ఉంది.
తీసుకుని వెళ్ళి ఏం చేసిందంటే ఒక బీచ్ దగ్గర ఇసుక ఎలా ఉంటుందో అలాంటి ఇసుకలో పడేసిందని తీసుకువెళ్ళి, అదంతా చీకటి అంధకారంగా ఉంది. దాని కంటి నుండి వచ్చే ఎరుపు రంగు కాంతిలో మాత్రమే దాని యొక్క రూపం నాకు కనిపిస్తుంది. సో అది ఏం చేసిందంటే ఆ ఇసుకలో పడేసి నన్ను కొడుతూ ఉండేది. నేను దాంతో ఫైట్ చేస్తూ ఉండేవాడిని. కానీ అక్కడ నేను ఒక పిశాచితో ఫైటింగ్ చేస్తుండేవాడిని. కానీ బయట ఏం జరిగిందంటే మా అమ్మగారిని అమ్మ అని పిలిచానట. ఏరే బాబు నసులకు మా అమ్మగారిని కొట్టడం మొదలెట్టాను. మా ఈది వదిలేసి రెండో వీధి కూడా ఆవిడ పరిగెట్టిస్తుందనట. ఏదేంటి ఈ అబ్బాయి ఎప్పుడూ సైలెంట్గా ఉన్నాడు కదా, ఏంటి వాళ్ళ అమ్మగారిని అలా కొడుతున్నాడని చెప్పేసి ఇరుగు పొరుగు అందరూ వచ్చి నన్ను పట్టుకున్నారు. ఒక 20 మంది అయితే కానీ పట్టుకోలేకపోయారట. 20 మంది పట్టుకుంటే మట్టుకి ఆగాను నేను. ఏంటి బాబు ఇలా కొడుతున్నా అంటే ఏమో నాకు తెలీదు, ఇలా ఇలా జరిగింది, కల్లో ఇలా ఒక పిశాచిని తీసుకెళ్ళిపోయింది కొడుతుంది, దాన్నే నేను కొడుతున్నాను కానీ మా అమ్మని కాదు అన్నాను. అంటే బయట ఇలా జరిగింది బాబు అని చెప్పేసి అందరూ చెప్పారు. అప్పుడు తీరా చూస్తే నాకు ఒక ఆవేశం వచ్చిందనమాట. దయ్యంతో పోరాడడం వల్ల నాకు ఆవేశం వచ్చి అలసిపోయి ఉన్నాను. అప్పుడు మా అమ్మగారు చాలా బాధపడ్డారనమాట. సో ఇలా జరుగుతుంది. వెంటనే నన్ను ఏం చేశారంటే వీడికి ఏదో దయ్యం పట్టుకుందని చెప్పేసి మా నాన్నగారు భూత వైద్యుల దగ్గర తీసుకెళ్ళారు. తీసుకువెళ్తే వాళ్ళు కట్టి ఇదేదో కామ పిశాచి పట్టుకుందండి మీ వాడిని, కాబట్టి తగ్గిపోద్దని చెప్పేసి పంపిస్తారు. రస్టే కట్టి వచ్చేసాను. మరుసటి రోజు అదే పని. నైట్ 12 అయితే చాలు డాడీని డాడీ అని పిలవడం, కొట్టడం జరుగుతూ ఉండేది. అప్పుడు మా పెద్దదిని చిన్నదిని కూడా ప్రెగ్నెంట్ అనమాట. సో వాళ్ళందరూ వీడు ఎక్కడ కొట్టేస్తాడని చెప్పేసి వాళ్ళు వాళ్ళ అమ్మగారింటికి వెళ్ళిపోయారు. సో ఇలా జరుగుతున్న సందర్భంలో ప్రతిరోజు ఇలా కొడుతుండేవాడిని. రోజు ఒక భూత వైద్యుడిగా మా నాన్నగారు తీసుకెళ్ళడం సరిపోయేది. ఒక భూత వైద్యుడైతే అమావాస్య రోజు రమ్మన్నారు. ఒక క్షుద్ర దేవతకు పూజ చేసి మధ్యాహ్నకాల సమయంలో ఒక పిండితో బొమ్మను తయారు చేసి దాన్ని చెక్కకు గుచ్చి చాలా పద్మయోగం పన్ని బంధించమని చెప్పారు. ఓకే, ఆ రోజు ఇంటికి వచ్చేసాం. మరలా రాత్రి మామూలే ఎలా కొడుతుండేవాడిని. తర్వాత ఏమైందంటే ఒక్కొక్కసారి తీసుకెళ్ళారు, ఏలేశ్వరం తీసుకెళ్ళారు. అతను ఏం చేస్తాడంటే ఆయన కూడా ఇలాగ చేసి పందిని నాకు బలి ఇచ్చాడు అన్నమాట. ఆయన రాత్రి 12 రమ్మని పందిని బలి ఇచ్చి దాని యొక్క రక్తంతో నాకు బొట్లు పెట్టి పెద్ద పెద్ద కుంభాలు తయారు చేసి ఆ దయ్యానికి సమర్పణగా ఇచ్చారు. అయినా మరుసటి రోజు మళ్ళీ మొదలు కొట్టడం మొదలుపెట్టా. సో ఇలా చాలామంది భూత వైద్యుల దగ్గరికి వెళ్ళాను. ఒక 25 రచ్చరేకుల దగ్గరగా నా మెడకి, మొలకి ప్లస్ కాలుకి కూడా ఉండి నా అవతారం ఎలా తయారైందంటే ఒక భూత వైద్యుడి మాదిరిగా నేను తయారయ్యాను.
సో భూత వైద్యుల వల్ల అవుతలేదు, ఇంకెలా కాదని చెప్పేసి మనకి చాలామంది ముక్కోటి దేవతలు ఉన్నారు కదా, సో వీళ్ళందరికీ మనం వేడుకుందాం. మన ఏరుభద్రుడు ఒకటికే మనం పూజ చేయడం వల్ల ఇది కష్టమేమో. మా ఇంట్లో ఒక గది పచ్చంగా ఏరుభద్రుడు ఉండేది. అది కింద నుంచి పై వరకు ఒక 6 అడుగులు ఎత్తు మట్టితో ఉండేది అన్నమాట ఆ పుట్ట, వీరభద్రుడి పుట్ట. సో మన ఏరుభద్రుడి శక్తి సరిపోతలేదేమో, సరే 7 వారాలు ఉన్నాయి కదా అన్నీ చేద్దాం అని చెప్పేసి మొదలుపెట్టాను. సోమవారం మా ఇంట్లో ఏరుభద్రుడికి ప్రార్థన పూజ చేసేవాడిని. మంగళవారం సామర్లకోటలో ఉన్న పెద్ద ఆంజనేయ స్వామి గుడి ఉన్నది, అక్కడికి వెళ్ళడం మొదలుపెట్టాను. అక్కడ ఆంజనేయ స్వామికి అరుసుల దండ అంటే ఇష్టం కదా, అది చేస్తే ప్రతిఫలం ఉంటుంది అన్నారు. అలాగా చేశాను. కానీ ఏదేమైనప్పటికీ వారాలు జరుగుతున్నాయి. బుధవారం ఎక్కడికి వెళ్ళేవాడిని కాదు, కానీ లక్ష్మీవారం మడికి వెళ్ళేవాడిని. పెద్దాపురం సాయిబాబా గుడి, అక్కడికి వెళ్తుండేవాడిని. శుక్రవారం సామర్లకోటలో ఉన్నటువంటి పెద్ద ఆంజనేయ డౌన్ భాగంలో మన కనక దుర్గమ్మ గారు ఉండేవారు, అక్కడికి వెళ్ళేవాడిని. శనివారం వెంకన్నబాబు మా ఇంట్లోనే వీరభద్ర గుడిలోనే ఉండేది. ఒక ఆదివారం బుధవారం తప్ప అన్ని వారాలు చేస్తుండేవాడిని. ఎందుకంటే ఇతర దేవతలను కించపరచాలన్న ఆలోచన లేదు. కానీ నా వ్యక్తిగతంగా నేను నా జీవితంలో చేసిన ఆ పూజలను, నా జీవితంలో చేసిన అనుభవించినటువంటి కష్టాలను చెప్పాలనే ఉద్దేశం మాత్రమే మీకు చెప్పాలని ఆశిస్తున్నాను. ఎలా జరుగుతుంది, వారాలు గడుస్తున్నాయి. కానీ మా నాన్నగారు ఏం చేసేవారంటే రోజుకు ఒక 50 రూపాయలు బేట ఇచ్చేవారు. ఎందుకంటే ఒక కొబ్బరికాయకి, అరటిపళ్ళకి, దక్షిణకి. ఎలా జరుగుతుంది, దయ్యం మటుకు వదులుతలేదు. భూత వైద్యులు 25 రసరేఖలు కట్టారు. అన్ని వారాలు చేస్తున్నాం. ఇంత కాలం నేను 21 సంవత్సరములుగా నేను దేవతలను పూజిస్తూనే ఉన్నాను. ఎందుకంటే నాకు ఒక నమ్మకం అన్నమాట, 10th first class, intermediate first class దేవుడే ఇస్తున్నాడు సక్సెస్ అని చెప్పేసి ఆలోచనతో అదే భావంతో ఉండేవాడిని. నిజంగా చెప్పాలంటే యేసు ప్రభు మాలోళ్ళు దేవుడని ఈ నోటితో పలికిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. మాలోళ్ళు దేవుడిని కించపరుస్తుండేవాడిని. అయినప్పుడు కూడా ఎంతగానో ఆయన్ని తిట్టాను కాబట్టి ఆయన దగ్గరికి వెళ్ళడానికి నాకు మనసు వచ్చేది కాదు. ఎందుకంటే నేనే తిట్టాను కదా చాలాసార్లు, మా ఫ్రెండ్స్ ఎదుర్కొంటా, బయట వాళ్ళు ఎదుర్కొంటా తిట్టేవాడిని కాబట్టి తిట్టిన వాళ్ళ ఇంటికి ఎలాగైతే వెళ్ళమో తిట్టినాను కాబట్టి ఆయన దగ్గర నాకు భయం వేసేది. ఎందుకంటే ఎన్నోసార్లు తిట్టాను కదా, తిట్టిన దేవుడు మనం చేస్తాడేటి, మనకి కనికరిస్తాడేటి అనే ఒక భావన నాలో ఉండి ఆయన దగ్గరికి వెళ్ళడానికి మనసు వచ్చేది కాదు. ఆయన మా ఊర్లో క్రిస్మస్ జరుగుతున్నప్పుడు పెద్ద ఆంధ్ర బాప్టిస్ట్ చర్చ్ ఉండేది. క్రిస్మస్కి ఇక్కడికి వెళ్ళి పిల్లలంతా ఆడుకుంటూ ఉండేవాళ్ళు. కానీ పిల్లలు ఫ్రెండ్స్తో ఆడుకోవాలని తప్పనే తప్ప గుడిలోకి వెళ్ళి అలా వర్షిప్ చేయాలన్న ఆలోచన ఎట్టి పరిస్థితిలో ఉండేది కాదు. ఇలా జరుగుతున్న సందర్భంలో ఇంకా ఫైనల్ స్టేజ్కి ఏంటంటే మా ఇంట్లో ఎర్రబద్దులు ఉన్నారు. వాళ్ళు అత్మాన్ని మా అమ్మగారి మీదకి వచ్చి పునిసి మాట్లాడుతుండేవారు, మీ అబ్బాయికి కామిని పట్టుకుంది, వీరభద్ర సంబరం చేయించండి, కామినీని మేము తొలగిస్తామని చెప్పేసి వాళ్ళు ప్రామిస్ చేశారు. అయితే అప్పటికే మా నాన్నగారు ఏం చేశారంటే మా సిస్టర్ మ్యారేజ్ కానీ ఒక 50,000 ఉండేవి. అవి ఏం చేద్దామంటే సరే ఒక 25,000 తెద్దాం అని చెప్పేసి ఘనంగా సంబరం చేద్దామని చెప్పేసి వీరభద్రుడి కోసం 2 ప్రభలు మాట్లాడి, మా పెదనాన్నగారు పాపారావు గారు ఉండేవారు, ఆయన కూడా నేనంటే చాలా ఇష్టం, ఆయనే దగ్గరుండి వీరభద్ర సంబరం చేయించారు. మా ఇంట్లో సహజంగా ఏంటంటే ఎవరిదైనా ఒకరి వివాహం అవుతున్నప్పుడు వివాహానికి ముందు ఏం చేసేవారంటే వీరభద్ర సంబరం చేయించేవారు. ఆ రీతిగా అని చెప్పేసి అందరూ అనుకున్నారు, ఈ అబ్బాయికి మ్యారేజా అనేవారు. కాదండి, మా వాడికి దయ్యం పట్టుకుంది, వీరభద్రులు ఆ దయ్యం నుంచి విడుదల చేస్తున్నారు, అందుకే ఘనంగా చేస్తున్నామండి వీరభద్ర సంబరం అని చెప్పేసి మా పెద్దలు అందరికీ చెప్తుండేవారు. అని అడుగుతుంటారు కదా పల్లెటూరులో సహజంగా ఏంటంటే ఏంటండి ఎందుకు చేస్తున్నారని అడుగుతుంటారు కదా, సో అలా అడుగుతుండేవారు. నేనే పలకి మా రాగంపేట ఊరంతా మోసాను, పలికి మోసాను. చాలా ఘనంగా వీరభద్ర సంబరం జరిగింది. ఓ 25,000 ఖర్చు పెట్టారు, బంధువులందరికీ భోజనాలు ఏర్పాటు చేశారు, అంతే బాగానే ఉంది. సో అంతకు ముందు వరకు నన్ను ఏం చేసేవారంటే సాయంత్రం అయ్యేటప్పటికి వీళ్ళందరినీ కొట్టేస్తున్నారని చెప్పేసి భయపడి నా కాళ్ళు చేతులు పట్టి మంచం స్ట్రాంగ్గా తయారు చేస్తారు. మా నాన్నగారు కార్పెంటర్ కాబట్టి చాలా స్ట్రాంగ్గా ఒక పట్టి మంచం తయారు చేస్తారు. తయారు చేస్తే దానికి ఏంటంటే సాయంత్రం మారిన తర్వాత చెప్పాలి, లేకపోతే రోజుకొకరిని కొడుతుండేవాడిని తప్పనిసరిగా. మా ఈదిలో ఎవ్వరు కూడా ఆరైతే ఈదిలో నడడానికి భయపడేవారు. ఇప్పుడు కూడా అది ఒక వింత. అలాంటి సందర్భంలో ఏం చేశారంటే సాయంత్రం ఆరైతే ముందు చెప్పాలి. చెప్తే ఏం చేశారంటే 2 కాళ్ళు 2 పట్టులకి, 2 చేతులు యేసు ప్రభువుని సిలువేసినట్లుగా కడేసేవారు అన్నమాట, రిబ్బన్లతో కడేసేవారు. కరెక్ట్గా రాత్రి 12 అవుతులకి ఆ దయ్యం వచ్చి దాని పని దాని డ్యూటీ అది చేసుకుని వెళ్ళిపోతుండేది. నేను అరుస్తుండేవాడు అనమాట 12 గంటలకి. అరుస్తుంటే మా వాళ్ళు అనుకునేవారు, దయ్యం వచ్చిందిరా కొడుతుందని అనుకునేవారు. అలా జరుగుతూ ఉండేది. సో ఆ రోజు ఏం చేస్తారంటే వీరభద్ర సంబరం అయిపోయింది కదా, దెయ్యాన్ని వీరభద్రులు చంపేస్తారు, వాళ్ళు వాగ్దానం చేస్తారు కాబట్టి చంపేస్తారు గ్యారంటీగా అని చెప్పేసి ఆ రోజు నేను కట్టడం మానేశారు. కట్టడం మానేస్తే ఏమైందంటే అందరితో సమానంగా యథావిధిగా నేను పడుకున్నాను. కానీ రాత్రి 12 గంటలకు మొదలెట్టింది, గాలి ఎగురుతూ వచ్చేస్తుంది.
వెంటనే వచ్చిన తర్వాత మా నాన్నగారిని పిలిచాను. నాకు తెలియదు, అది వచ్చినట్టు నాకు తెలుసు. వచ్చిన తర్వాత ఏం జరుగుతున్నది నాకు మన స్వాధీనంలో ఉండేది కాదన్నమాట, ఆత్మ స్వాధీనంలో ఉండేది, బ్యాడ్ డెవిల్. అయితే మా నాన్నగారిని పిలిచి పునాది, మా ఇల్లు కూడా కొంచెం ఎత్తుగా ఉండేది అనమాట పునాది. పైనుంచి ఏరా బాబు అంటే పైనుంచి అనేసి పైనుంచి కింద పడిపోయారు ఆయన. అప్పుడు నడుము కూడా బెణికేసి చాలా ఇబ్బంది పడ్డారు ఆయన. సో ఆ తర్వాత మా అన్నయ్యలు అందరూ వచ్చి మళ్ళీ పట్టుకోవడం గట్టిగానే మళ్ళీ కట్టడం కూడా జరిగింది. అప్పుడు ఆ రోజు మటుకి చాలామంది మా అన్నయ్యలు అందరినీ కొట్టాను. ఏంటంటే అక్కడ బకెట్ ఉంటే బకెట్ ఇచ్చి కొడుతుంటే ఎవరు ఉంటారు, అందరిని కొట్టాను. ఏదో విధంగా వాళ్ళు ఏంటంటే అందరూ చిరిగిపోరు, అందరూ వచ్చుకుని కొంచెం ఒక 10 మంది అయితే పట్టుకున్నారు. అప్పుడు మా నాన్నగారు అనుకున్నారనమాట, వీడికి అనవసరం, ఇంకా ఈ దయ్యం కాదు ఏం కాదు, ఇది పిచ్చ కేసు ఉంటుంది మాత్రము, ఈ డిగ్రీ ఫైనల్ ఇయర్ ఎగ్జామ్స్ కదా, చదవని వాళ్ళు వీడికి మెంటల్ ఎక్కువై ఉంటాడు, అందుకే అలా కొడేస్తున్నాడు అని ఫీలింగ్తో ఆయన ఉన్నారు. లేదుక వైజాగ్ మెంటల్ హాస్పిటల్లో పడేద్దాం వాళ్ళు అనుకున్నారు వాళ్ళు. నేనేమంటే నేను అనుకున్నాను చదువు వల్ల ఏమవుతుంది మనకు తెలిసిపోతుంది కదా, అమావాస్య పౌర్ణమి వస్తే ఎలాగైనా కొడేస్తున్నాను అందరినీ, ఆ దెయ్యం వస్తున్న సంగతి నాకు తెలుస్తుంది కదా, సరే వీళ్ళైతే కరెంట్ పెట్టి ఇచ్చేస్తారు కాబట్టి మెంటల్ హాస్పిటల్లో పడేస్తే కాదు, తెల్లారితే ఎస్కేప్ అయిపోదాం నేను ఇంట్లోంచి డిసైడ్ అయిపోయాను. వాళ్ళు ఏమనుకున్నారంటే రేపు మెంటల్ హాస్పిటల్లో పడద్దని వాళ్ళు అనుకున్నారు. ఎలాంటి జరుగుతున్న సందర్భంలో అప్పటికే మా పెద్దన్నయ్య వదిని దేవుణ్ణి నమ్ముకున్నారు. నమ్ముకుని వాళ్ళు చెప్తుండేవారు అన్నమాట, రారా బాబు అంటే నన్ను వాడిని కొంచెం బాగున్నప్పుడే అస్సలే రాను, మాలోళ్ళ దేవుడు నేను రాను, మీరు వెళ్తేలేరు కానీ నేను రానని చెప్తే వాళ్ళు బాధపడుతుండేవారు అనమాట. లేదురా బాబు రారా, ఒక్క అవకాశం రా అని చెప్పేసి శుద్ర పూజలు చేసేటప్పుడు అడిగారు. ఏర్పతి సంబరం అయిపోయిన తర్వాత సరే నువ్వు ఏమనుకుంటున్నావో అన్నీ చేసేసిన తర్వాత ఒక అవకాశం ఇయ్యి అన్నారు. నేను మాంత్రికుల దగ్గరికి వెళ్ళాను, ఈ దేవతలందరినీ కొలిసాను. కానీ అప్పటికి నాకు ఎక్కడ ఆశ చావలేదు, ఇంకా నాకు చావలేదు. కానీ ఇంకా దేవుడు అన్నవాడు లేడులే అని చెప్పేసి ఒక నెల పట్టుకు ఏ దేవుడిని కొలడం మానేసాను. దేవుడే లేడు అన్న మైండ్ సెట్ వస్తుంది. మా ఇంట్లో వాళ్ళకి ఎలా వస్తుందంటే, వీడు ఏ దేవుడిని కొలుస్తలేదు, ఏ రసబాబు పని చేస్తలేదు కాబట్టి మెంటల్ హాస్పిటల్లో పడిచేద్దాం, వాళ్ళే చూసుకుంటారు, బాగుంటే తీసుకొచ్చుకుందాం, లేకపోతే అన్నీ అక్కడే ఉండి ఇచ్చేద్దాం, వాళ్ళే చూసుకుంటారన్న ఫీలింగ్తో అలా ఉన్నారు. ఎందుకంటే అప్పటికి పాపం నాతో టార్చర్ చాలా పడ్డారు వాళ్ళు. ఎందుకంటే డబ్బులు ఖర్చు పెట్టారు, అన్ని చోట్లకి తీసుకెళ్ళారు. ఫైనల్గా విస్పెక్ట్ వాళ్ళ స్టేజ్కి రావడం సహజం. అప్పుడు నేనేం చేశానంటే ఇంకెళ్ళిపోదాం బయటకు అనుకుంటున్న సందర్భంలో మా అన్నయ్య మళ్ళీ వచ్చి కనికరంగా ఒక్కసారి రా మా దేవుడి దగ్గరికి అన్నాడు.
అయితే ఇంకే దేవుళ్ళు ఎవరున్నారు? వెళ్తే మసీదుకి వెళ్ళాలి, లేకపోతే చర్చికి వెళ్ళాలి, వీళ్ళిద్దరు ఉన్నారు. అల్లా దగ్గరికి వెళ్ళాలి, ఎస్ఐ దగ్గరికి వెళ్ళాలి, ఈ రెండు ఫీలింగ్లో నేను ఉన్నాను. సరే మనకి తెలిసిన వ్యక్తులు కదా వీళ్ళు, సరే అన్నయ్య కదా పిలుస్తుంది, ఒకసారి చూద్దాం. మాలవాళ్ళ దేవుడిని తిడితే ఆయన మంచి దేవుడైతే ఆహ్వానిస్తాడని చెప్పేసి అనుకున్నాను. సరే ఒక కండిషన్ పెట్టాను, మీ పాస్టర్ గారు అయితే ఉదయకాల సమయం కూర్చోబెడతారు, మధ్యాహ్నం వరకు ఏదో సోది చెప్తుంటారు. అవన్నీ నేను ప్రార్థన చేస్తే ఒక 5 నిమిషాలు పర్మిషన్ ఇస్తున్నాను మీ పాస్టర్ గారికి, 5 నిమిషాలే చర్చిలో ఉంటానని చెప్పేసి ఒక కండిషన్ పెట్టాను. చూడండి ఎంత వెర్రితనము. 21 సంవత్సరములు వ్యర్థంగా ఎంత స్థలం ఎంతో సమయం వేస్ట్ చేశాను. కానీ సర్వోన్నతుడైన దేవుని దగ్గరికి రావడానికి 5 నిమిషాలు పర్మిషన్ అడిగాను. 5 నిమిషాలు పర్మిషన్ ఇచ్చాను. మా అన్నయ్య వెళ్ళి ఆ పాస్టర్ గారిని అడిగారట. ఆయన కాకినాడ నుంచి వచ్చేవారు దైవజనులు ప్రేమదాస్ గారు అని. ఆయన అలాగైతే బాబు అయితే చర్చ అయిపోయినా మనది, మనం 10 గంటల నుంచి 12:30 పెడతాం కదా, మీ బ్రదర్ని 12:30 తీసుకురామ్మా, నేను ప్రార్థన చేస్తాను అన్నారట. సరే నేను వెళ్ళాను, ఆయన దగ్గర కూడా కూర్చున్నాను. కూర్చుంటే ఆయన అన్నారు, నన్ను చూసి ఏంటమ్మా భూత వైద్యులో ఉన్నావు అన్నారు ఆయన. అవును పాస్టర్ గారు, ఇలా ఉంది నా పరిస్థితి, ఇలా ఇలా అని చెప్పాను. సరే మరి నేను ప్రార్థన చేస్తాను, ఆ రచనలు తీసాను ఆయన. ఆ రచన ఆయన ఒకటే సూటిగా కొన్ని క్వశ్చన్లు వేస్తారు. ఏంటంటే, ఈయన రచనలు ఉన్నాయి, దయ్యం రావడం మానిందా అన్నారు. లేదండి వచ్చేస్తుంది అన్నాను. సో దానివల్ల ఫలితం లేదు కదా నాన్న, నువ్వు చదువుకున్నావు, డిగ్రీ ఫైనల్ ఇయర్ అంటున్నావు, పక్కగా నీకు డిగ్రీ అయిపోయినట్టే, కాబట్టి ఆ రసరేఖలు తీసేస్తే నేను ప్రార్థన చేస్తాను, దయ్యం నీ దగ్గరికి రాదు, రాకపోతే చర్చికి రా, లేకపోతే రావద్దు అని చెప్పేసి ఆయన చాలా పక్కాగా అడిగారు. ఎందుకు ఆయన అలా మాట్లాడుతుంటే, ఆ దైవజనుడు మాట్లాడుతుంటే ఆ పరిశుద్ధ స్థలంలో దేవుని సన్నిధిలో కూర్చున్నప్పుడు 1000 ఏనుగులు అంత బలం వచ్చింది. వెంటనే ఆ రచ్చరేగులు 25 దగ్గరగా దగ్గరగా ఒక 25,000 విలువ చేస్తే రచ్చరేగులు అన్నమాట అవి. వెంటనే తీసి పారేసి అక్కడే తుప్పులో గిరిసేసాను. ఆయన, నేను అనుకున్నాను ఈ పాస్టర్ ఇంకా మంచి రచ్చరేగ కడతారేమో అనుకున్నాను, అప్పుడు నాకు తెలియదు. ఆయన చక్కగా ప్రార్థన చేసి ఒక ఆయిల్తో సిలివేసి వెళ్ళిపోయినైనా నీకేం పర్లేదు, దేవునికి స్వస్థిస్తాడని చెప్పి అన్నారు. నేను ఆయనకి పైకి కిందకు చూస్తున్నాను, బ్యాగ్లో బైబిల్ ఉన్నది తప్ప, బైబిల్ పెట్టుకుంటున్నాడు తప్ప రచ్చరేగ తీస్తలేదు ఆయన. అయ్యి బాబు ఈయనేం తీస్తలేదు ఏంటి, సిలువ వేసేటప్పుడు ఆరిపోయింది, ఇక్కడే నాకు ఆరిపోయింది అది అని భయపడుతున్నాను. లేదన్నా తగ్గిపోద్ది అని చెప్పేసి అన్నారు. ఇంటికి వెళ్ళిపోయాను. మా నాన్నగారు అంతా చూశారు, యాసం మారిపోయింది. ఎందుకంటే అప్పటికి భూత వైద్యుల్లో ఉన్నవంటి మెడలో రచ్చరేగులు లేవు, చేతిలో తాళ్ళు లేవు, కాళ్ళని తాళ్ళు లేవు. మా నాన్నగారు వెళ్ళి వెళ్ళగానే ఏంట్రా ఏంటి అవి ఏమైనాయి అన్నారు. ఏ పాస్టర్ గారు తీసామన్నారు, ఆయన ప్రార్థన చేస్తారు తగ్గిపోద్ది డాడీ, ఎప్పుడు దయ్యం రాదట నా దగ్గరికి, ఆయన నాకు భరోసా ఇచ్చారు అన్నాను.
తగ్గపాల పాస్టర్ గారి సంగతి చెప్తానని చెప్పేసి అని చాలా కోపంగా మాట్లాడారు ఆయన. సరే, ఆ రోజు 12:30 ఆదివారం నాకేటో మా ఇంట్లో పట్టు మంచం ఉంటే జస్ట్ అలా పడుకుని పోయాను అనమాట. ఎప్పుడు అలా పడుకోండి, డే టైం కండిషన్స్ ఉంటాయి, పడుకునే ముందు చెప్పాలి, చెప్తే వాళ్ళు తోళ్ళు ఇచ్చి కట్టేసిన తర్వాత మాత్రమే నేను పడుకోవాలి, అది రీజన్. కానీ ఆ రోజు అన్ఎక్స్పెక్టెడ్గా పడుకుని పోయాను. మా ఇంటి కూడా వాళ్ళందరికీ దడ. అక్కడ చాలామంది రైతులు వచ్చారు, అయ్యే మాట్లాడుకుంటున్నారు మా నాన్నగారు ఆ పనుల గురించి మాట్లాడుకుంటుంటే సడన్గా పడుకుంట్లకి మా బ్రదర్ చెప్పాడు, అన్న డాడీ డాడీ పడుకుని పోయాడు. అయితే వాళ్ళు ఏం చేస్తారంటే దొంగను చూసినట్టు అందరూ కర్రలు పట్టుకుని చుట్టూరు నుంచున్నారు, దూరంగా దూరంగా వెళ్ళిపోయి నాకు దూరంగా వెళ్ళిపోయి నుంచున్నారు. ఎప్పుడు లెగుతాడా ఎవరిని కూడా ఎత్తాడేమో ఉద్దేశంతో వాళ్ళు భయపడుతూ ఏం చేస్తుందంటే కర్రలు పట్టుకు దూరంగా నుంచున్నారనమాట. తీరా అనుకున్న సమయం వచ్చింది, దెయ్యం మళ్ళీ పరిగెడుతూ వస్తుంది. నేను అనుకుంటున్నాను, అయ్యి బాబోయ్ మరలా వచ్చేస్తుంది ఏంటి, ఎంతమంది భూత వైద్యులు ఎంతమంది దేవతలు నన్ను ఏం చేయలేకపోయారు కదా, అనవసరంగా పాస్టర్ గారి మాట విన్నాను, రసరేగులు తీస్తేనే ఏంటి ఇలా వచ్చేస్తుందని చెప్పేసి నేను చాలా భయపడుతూ ఉన్నాను. భయపడుతున్న సందర్భంలో ఇందులో నా చుట్టూరు ఒక సర్కిల్లో ఒక మంట వెలుగుతూ ఉంది. ఆ మంట నాకు ఎంతో చల్లని ఏసీ రూమ్లో పెట్టినట్టుగా ఉంది. 15 డిగ్రీ సెల్సియస్లో ఏసీలో ఎలా ఉంటామో అంత చల్లగా ఉంది. కానీ అటు నుంచి గాల్లో వస్తున్నటువంటి దయ్యం ఆ అగ్నిలో పడి బూడిదైపోయిన నా ఎదురుకుంటే ఎగిరిపోయిందన్నమాట. హల్లెలూయా! ఎంత అద్భుతం చూడండి. నాకు చాలా చల్లగా ఉంది. చూసారా, మోషే ఆ హోరేబు పర్వతం ఎక్కినప్పుడు ఆ పొదల్లో అగ్ని ఎలా మండుతుందో, పొదలు ఎలా కాలలేదో, అలాగే దేవుడు నన్ను మంచి దాని ఉచితమైన కృప ద్వారా ఒక్క 5 నిమిషములు టైం ఇస్తే దేవుడు ఏం చేశాడంటే నాకు రక్షణ ఇచ్చాడు. నేను లేచి చెప్తున్నాను, నేను లేచిపోయాను, అలా అందరినీ చూస్తున్నాను, నన్ను దొంగలా చూస్తున్నారు వాళ్ళు. ఏం డాడీ నేనే, నాకేం పర్లేదు, నేను బాగానే ఉన్నాను అంటున్నాను. మా నాన్నగారు అంటున్నారు, ఇది దెయ్యం మాటే, దెయ్యం ఇలా మాట్లాడిస్తుంది, కంగారు పడకండి, దగ్గరికి వెళ్ళకండి ఎవరు అంటున్నారు. లేదు డాడీ నిజం అంటున్నాను, చెప్తున్నాను. నేను ఎవరినంటే వాళ్ళ గురించి చెప్తున్నాను, అక్కడున్న రైతుల గురించి చెప్తున్నారు, ఇతను ఈయన పేరు పెట్టిన ఆయన పేరు చెప్తున్నాను, అందరి గురించి చెప్పాను. చెప్పిన తర్వాత చెప్పానన్నమాట, ఇలాగా పాస్టర్ గారు ప్రేయర్ చేస్తారు. అలా ప్రేయర్ చేసిన తర్వాత ఈ దర్శనంలో దేవుడు ఒక అగ్నిని వేస్తారు నా చుట్టూ. ఆ అగ్నిలో దెయ్యం కాలి బూడిదైపోయింది, నాకేం పర్లేదు ఈ రోజు నుంచి అని చాలా ధైర్యంగా చెప్పాను. హల్లెలూయా! చాలా ధైర్యంగా చెప్పాను. అప్పుడు అనిపించింది అనమాట. మా నాన్నగారు అప్పటి నుంచి అన్నారు, అయితే ఈ దేవుడు చాలా శక్తివంతమైన దేవుడు, ఇంక నేను డబ్బులు ఖర్చు పెట్టలేను, కానీ నువ్వైతే మటుకి చర్చికి వెళ్ళు, ఇక్కడి నుంచి చర్చికి వెళ్ళన్నారు. కానీ నాకు అప్పుడు యేసయ్య అంటే నాకు ఎలా పుట్టాడో కూడా నాకు తెలీదు. యేసే దేవుడు అని తెలుసు తప్ప యేసే జననం ఎలాగ ఉంటుంది, ఆయన ఎలాంటి దేవుడు అనేది అప్పుడే నేను మొట్టమొదటిగా రుచి చూశాను. ఎందుకంటే ఎన్నో సంవత్సరములు ఇతర దేవతలకి నేను మొక్కినప్పటికీ ఈ ప్రేమామయుడైన దేవుడు ఏం చేశాడంటే తన ఉచితమైన కృప ద్వారా ఒక్క 5 నిమిషాల్లో, ఒక్క 5 నిమిషముల్లో ఆయన తన ఉచితమైన కృప ద్వారా తన వాత్సల్య భావం చొప్పున నన్ను దగ్గరికి తీసుకుని ఆయన నాకు రక్షణ ఇచ్చాడు. విడుదలనిచ్చిన దేవాదేవునికి మహిమ కలుగునుగాక. ఎందుకంటే ఎంత ప్రేమమైన దేవుడు దినమెల్లా ఆయన చేతులు చాచున్నాడు అనేది తర్వాత చాచి ఆయన వెదుకుతున్నాడు. ఎందుకంటే నాలాంటి వారి కోసం మీ సాక్ష్యం ఉన్నటువంటి ఇంకా మారు మనసు లేని బిడ్డలు ఎవరైనా ఉంటే వారి కోసం దేవుడు ఏం చేస్తాడంటే నిరంతరమైన చేతులు దినమెల్లా తన చేతులు చాచున్నాడు. ఎందుకంటే ఏ క్షణంలో మనము ఆయన వైపు తిరుగుతామో, ఏ క్షణంలో ఆయన రక్షించడానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి ఈ వాక్యం, ఈ సాక్ష్యం ఉన్నవాడిని మీరు కూడా దీనిలో వాస్తవం ఎరిగి సత్యమైన దేవుడు, నిజమైన దేవుడు, అందరినీ ప్రేమించే దేవుడు యేసయ్య, ఆయన నామానికే మహిమ కలుగునుగాక. చెప్పబడిన సాక్ష్యము దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.